Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ఎస్జిటి అభ్యర్థులందరికీ కూడా పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. డిఎస్సికి సంబంధించి ఎస్జిటి సిలబస్ని ప్రభుత్వం మనకు పొడిగించింది. ఇది మనకు ఇరవై రోజుల్లోగా ఎగ్జామ్ అనేది జరగబోతున్న తరుణంలో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరు మరొకసారి డిఎస్సికి సంబంధించి ఎస్జిటి సిలబస్ని కనుక డౌన్ చేసుకుంటే ఈ సమాచారం మీరు చూడగలుగుతారు. సో ఈ యొక్క వీడియోలో మీకు చూపిస్తాను అది ఎలా ఉందనేది. ఓకే, సో వచ్చిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ముందుగా మరో ఇరవై రోజుల్లో పరీక్ష ఉండగా డిఎస్సి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ఎస్జిటి పోస్టుల సిలబస్ను రెట్టింపు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త సిలబస్ను బుధవారం రాత్రి వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. పెరిగిన సిలబస్ను చూసి అభ్యర్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీగా ఉన్న కేవలం ఏడు వేల పోస్టులు మాత్రమే ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో ఎస్జిటి పోస్టులు మూడు వేల వరకు ఉన్నాయి. ఎస్జిటి అభ్యర్థులకు కేవలం టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ మాత్రమే నిర్వహించాల్సి ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం టీఆర్టీతో పాటు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ను కూడా కలిపి పెడుతుంది. మరోవైపు ఇరవై రోజుల్లో పరీక్షలు ముంచుకొస్తున్నాయని సతమత సతమతమవుతున్న అభ్యర్థులపై ప్రభుత్వం అకస్మాత్తుగా మరింత భారాన్ని మోపింది. ఇప్పటి వరకు ఎనిమిదో తరగతి వరకు పరిమితమై ఉన్న ఎస్జిటి సిలబస్ను ఇప్పుడు పదో తరగతి వరకు కూడా పాఠ్యాంశాల వరకు పొడిగించింది. మెథడాలజీలో గత డిఎస్సిలో ఉన్న సిలబస్తో పాటు అంతకుముందు రెండు మూడు డిఎస్సీల సిలబస్ను కూడా కొత్తగా చేర్చింది. అలాగే సైకాలజీ అంశాలను కూడా రెట్టింపు చేశారు. పరీక్షల ముందు ప్రభుత్వం ఇలా అనాలోచితంగా తీసుకున్న నిర్ణయంపై అభ్యర్థులైతే పోరుబాటు పడేందుకు సిద్ధమవుతున్నారని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నిజంగా డిఎస్సికి సంబంధించి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ కనుక మనం పరిశీలన చేసినట్లయితే మనకు అక్కడ డిఎస్సి సంబంధించి ఎస్జిటి సిలబస్ని ఒకసారి డౌన్ చేసుకోండి. ఆల్రెడీ పీడిఎఫ్ అయితే నేను డౌన్లోడ్ చేశాను. ఓకే, సో దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. మనకు టెట్కమ్ టీఆర్టీలో ఎస్జిటికి సంబంధించి స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది. ఇంతకుముందు మనకు కేవలం ఎయిత్ క్లాస్ వరకే డిఫికల్టీ లెవెల్ అనేది ఉండింది. ఇప్పుడు మనకు కంటెంట్ పరంగా మొత్తం అన్నిటికీ అంటే Telugu, English, maths, science, social సంబంధించి కంటెంట్ పరంగా మనకు థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ చదవడంతో పాటుగా డిఫికల్టీ లెవెల్ అనేది మనకు అప్ టు టెన్త్ క్లాస్ అయితే ఉంటుందని చెప్పి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సిలబస్ కూడా కొంచెం మారింది. కావాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఈ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క పీడిఎఫ్ తాలూకు లింక్ అనేది ఇచ్చాను. అక్కడి నుంచి అయినా సరే మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో మరికొన్ని రోజుల్లో ఎగ్జామ్ అనేది ఉండబోతున్న తరుణంలో గవర్నమెంట్ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది అంత మంచి నిర్ణయం అయితే కాదని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దయచేసి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. Okay, thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.